చెట్లు పెంచని వారికి గాలి పీల్చుకునే హక్కు లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పచ్చదనం పెంపొందిస్తామన్నారు. రాఖీలు కట్టే చెల్లెమ్మలకు ఇకపై వారి అన్న నక్షత్రం పేరుకు తగ్గట్టుగా విత్తనాలు నాటి చెట్లు పెంచాలని సీఎం పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణ కోసం తన వంతుగా ఏడాదిలో కోటి మొక్కలు నాటించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ తెలిపారు.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజధాని అమరావతిలోని అనంతవరం ఏడీసీఎల్ పార్కులో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మొక్కలు నాటారు. వ్యక్తుల జన్మ నక్షత్రాలకు తగ్గట్లుగా విత్తనాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామన్న సీఎం ఇకపై రాఖీలు కట్టే చెల్లెళ్లంతా వారి అన్న జన్మ నక్షత్రానికి అనుగుణంగా ఆయా విత్తనాలు నాటాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో roof top garden, kitchen garden ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా నిలవాలని స్పష్టం చేశారు. వచ్చే నాలుగేళ్లలో 5 కోట్ల మొక్కలు నాటడమే లక్ష్యంగా ముందుకెళ్లాలని సీఎం అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో పచ్చదనం 37% పెంచాలన్నారు. అమరావతిలో పచ్చదనం పెంచేందుకు ప్రధాని నరేంద్ర మోదీ సూచనల మేరకు మియావాకి గార్డెన్ల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం మంత్రులతో కలిసి పర్యావరణ పరిరక్షణ ప్రమాణం చేశారు.
చెట్ల ఆవశ్యకత పట్ల
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే
ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో
ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాఖీలు కట్టడం రేపటి నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి, దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం. మీరు శుభం కోరుకుంటున్నారు, ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం, ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి. ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి. రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నక్షత్రం, చెట్టు పేరు, విత్తనం పేరు, ఈ రెండే ఉంటాయి. ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి, అదే కట్టండి. దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
గత ప్రభుత్వానికి చెట్లు పెంచడం తెలియదు కానీ నరకడం బాగా తెలుసని జగన్ కు సీఎం చంద్రబాబు చురకలంటించారు. జగన్ హెలికాప్టర్లో వెళ్లినా కింద రోడ్లపై చెట్లు నరికేసేవారని చెప్పారు. చేపలు, చికెన్ ఇళ్ల నుంచి వచ్చే వ్యర్థాలను రీసైక్లింగ్ కు ఉపయోగిస్తున్నట్లు సీఎం వెల్లడించారు. చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నామని, వచ్చే 3 ఏళ్లలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. వచ్చే ఏడాది నాటికి పూర్తిగా ప్లాస్టిక్ నిషేధిస్తామని స్పష్టం చేశారు. మొత్తం 175 నియోజకవర్గాల్లో నగర వనాలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. రీసైక్లింగ్ పై 3 ప్రాంతాల్లో ఎగ్జిబిషన్లు పెట్టడంతో పాటు మొబైల్ వాహనం ద్వారా కళాశాలల విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు.
ఈరోజు ఒక్కరోజే 1 కోటి చెట్లను నాటుతున్నాం. ఈ సంవత్సరం 5 కోట్ల మొక్కలు నాటబోతున్నాం. అయితే ఈ 5 కోట్లే కాకుండా 50% గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి. ఇటీవల గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళకి చెట్లంటే తెలియని గవర్నమెంట్ అది. చెట్టు వల్ల ఉపయోగం తెలియదు, చెట్లు నరకడం తప్ప చెట్లు పెట్టని గవర్నమెంట్ అది. ఎక్కడన్నా ముఖ్యమంత్రి హెలికాప్టర్లో పోతా ఉంటే కింద నుండే చెట్లన్నీ ఎగిరిపోతాయి. ఈ రోజు నేను వస్తున్నా, మా ఉప ముఖ్యమంత్రి వస్తున్నాడు. ఎక్కడైనా ఒక్క చెట్టు నరుకుతున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు మీరే చెప్పమని మిమ్మల్ని అందరూ అడుగుతున్నా.
చెట్టు లేని జీవితాన్ని ఊహించలేమని, ఒకప్పుడు చెట్లు ఆధారంగానే ఇంటి అడ్రస్లుండేవని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. ప్రకృతిని ప్రేమించే వ్యక్తి సీఎంగా ఉండటం మన అదృష్టమని పవన్ కొనియాడారు. వచ్చే ఏడాది పర్యావరణ పరిరక్షణ దినం నాటికి కోటి మొక్కలు నాటించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు పవన్ వెల్లడించారు.
చెట్టు మనకి ఆధారం. కేవలం పక్షులకి వీటికే కాదు, ప్రతి ఒక్కరికి చెట్టు లేని జీవితాన్ని ఊహించుకోండి. ఇదివరకు మనం పెరిగేటప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం ఎవరన్నా మా ఇంటికి వెళ్ళాలి అంటే అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు నుంచి కుడి చేతిలోకి వెళ్తే ఈ దారి ఉంటుంది. ఎవరి ఇల్లు ఫ్రెండ్ ఇల్లు తెలియాలంటే ఎలారా మీ ఇంటికి రావడం అంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది. ఇట్లాంటివన్నీ పోయినాయి. ఇప్పుడు అసలు చెట్టే ఆనవాళ్ళు అయ్యేది. అలాంటి చెట్లని మనం సంరక్షించుకోవడం మానేసాం. కానీ అదృష్టవశాత్తు మనకి ప్రకృతిని పరిరక్షించగలిగే అవగాహన ఉన్న ఒక బలమైన వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకి. అందుకు మనం నిజంగా గర్వించాం. ఈరోజు మా అందరికీ కూడా ఆయన ఇచ్చిన టార్గెట్స్ ప్రతి చోట 33% ఉండాలి ఫారెస్ట్ కవర్ అంటే, మా అందరికి ఇచ్చిన టార్గెట్ ఒక 50% ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఆంధ్రప్రదేశ్ తలమానికంగా ఉండాలి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ, అటవీ సంరక్షణకు కానీ, నగర వనాలకు కానీ, చెట్లు విరివిగా పెంచడానికి కానీ, వారిని స్ఫూర్తిగా తీసుకొని వారిచ్చే సూచనలు సలహాలు తీసుకొని వచ్చే సంవత్సరం ఆయన మీద మనం పెట్టిన బాధ్యతని బలంగా నిర్వర్తించి ఆయన మెప్పు పొందేలాగా మనందరం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
విశాఖలో జూన్ 21న నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవం ద్వారా గిన్నిస్ బుక్ రికార్డు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సీఎం వెల్లడించారు. 5 లక్షల మందితో యోగా నిర్వహించనున్నట్టు తెలిపారు. యోగా ప్రజల జీవితంలో భాగం కావాలని ఆకాంక్షించారు.